హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా మేము కాళేశ్వరం వెళ్తున్నాం అనమాట కార్తీక స్నానాల కోసం. సో నేను, మా సరిత, కవిత, ఇంకా మా వదినే. సో ఫస్ట్ అయితే నేను సరిత జాయిన్ అయినాం ఇక్కడ, తర్వాత కవిత వస్తుంది. సో మనకు బస్సు కదా, ఆటో ఎక్కినాం బస్ స్టాండ్ వరకు. ఇక్కడ ప్రతి ఇయర్ వెళ్తాం కదా కార్తీక స్నానాల కోసం, ఈ ఇయర్ కూడా వెళ్ళినాం అనమాట. ఇంకా బస్ స్టాండ్ బయలుదేరుతున్నాం ఆటోలో. ఇంకా ఆధార్ ఉన్నది కదా, ఫ్రీ బస్ ఎక్కేసినాం అనమాట. నాకు వెళ్ళగానే బస్ దొరికింది. ఇంకా కూర్చున్నాం సీట్ దొరకబట్టుకొని. ఇంకా ఇదేమో మన హన్మకొండ బస్ స్టాండ్ టర్నింగ్ అనమాట. ఇట్లా ఎంత బాగుంటుందో చూస్తే మనకు, అట్లా రియల్గా చూస్తేనేమో దుమ్ము, అది స్మెల్, పొగ, వాసన కానీ, సో కెమెరా కళ్ళ నుంచి చూడండి ఎంత బాగా కనపడుతుందో. సో మనం ఎప్పుడూ నార్మల్గా చూస్తున్నాం కానీ మనకు కాబట్టి మనకేం పెద్ద అనిపించదు, వేరే వాళ్ళకి ఎంత బాగా కనపడుతుందో చూస్తే తెలుస్తుంది కదా. మా కవిత వాళ్ళ మన్మరాలన్నమాట. మేము వెనకాలంటే కూర్చొని పైనుంచి చూస్తానమాట. మా రెండు ఆడపడుచు కూతురు కవిత అనమాట. అందుకే మేము పేరు పెట్టినాం అనమాట, నాగమణి అక్క అంటాం అనమాట, నాగమణి అక్క పేరు. ఇంకా ఇక్కడ ఏమైందంటే ఇక ఫుల్ రష్ ఎక్కడ వచ్చిందంటే భూపాలపల్లిలో ఫుల్ నిండిపోయింది. ఇంకా అప్పటి వరకు ఆరాంగా మన ఏంటి సీట్స్ వరకే ఉండే, భూపాలపల్లి వచ్చినాక ఫుల్గా నిండిపోయింది అనమాట. ఇంకా కొందరు నిలబడ్డారు, మేమైతే మా సీట్లు మాకు అట్లాగే ఉన్నాయి. ఇంకా చూడండి ఎట్లా ఉంటుందంటే భూపాలపల్లి దాటినామంటే మొత్తం ఇంకా పోయిందనమాట. ఇంకా తర్వాత దిగినాం, ఇంకా కాళేశ్వరంలో ఆటోలో వెళ్తున్నాం అనమాట గోదావరి వరకు స్నానానికి. మూడు గంగలు కలుస్తాయి అనమాట ఇక్కడ. సో గోదావరి ఘాట్ వరకు, గంగా ఘాట్ వరకు స్నానాలకు వెళ్తున్నాం అనమాట. పోయిన ఇయర్ నుంచి, పోయిన ఇయర్, ఆ ముందు ఇయర్, ఆ ముందు ఇయర్ నుంచి ప్రతి ఇయర్ కార్తీక మాసాలు వెళ్ళడం మాకు పూజ చేసుకోవడం అలవాటు అయిపోయింది. ఇంకా అట్లా దీపాలు తీసుకున్నాం అరటి డొప్పలలో వదిలిపెట్టడానికి. మేము ఎప్పుడు కానీ వెళ్తే మధ్యాహ్నం వెళ్తే అక్కడికి వెళ్ళేసరికి 5:30 అట్లా అవుతుంది. స్నానం చేసేసరికి 5:30 అట్లా అవుతుంది. ఇంకా అప్పుడు ఆ దీపాలు నదిలో వదిలేస్తాం అనమాట. అట్లా కలిసెట్టి వెళ్తాం అనమాట. దీపాలు అవి తీసుకున్నాము, ఆయిల్ కూడా తీసుకున్నాం అనమాట. టెంకాయలు, ఫ్లవర్స్ అవన్నీ మన ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళాం. ఇవి మాత్రం ఇక్కడ తీసుకున్నాం అనమాట అరటి దొప్పలలో, ఎందుకంటే నీళ్ళల్లో తేలాలి కదా, అవి మనకి ఇక్కడ దొరకవు. అంటే ఒక్కొక్కసారి పండగలప్పుడు అవి దొరుకుతాయి. ఇంకా ఇప్పుడు మనము అక్కడే తీసుకున్నాం అంటే చాలా తక్కువ పడితే మనకైతే ఇక్కడ ఎక్కువ రేట్ పడుతుంది. ఆ పువ్వులు, ఒత్తులు, కట్ట అంతా కలిసి సెట్ చూడండి ఎట్లా ఇచ్చిండ్రో. 30 రూపీస్ ఏమొస్తుంది చెప్పండి. ఇంకా ఒక మందార పువ్వు పెట్టేసిండ్రు.
ఒత్తులు నూనెలో కలిపేసి అందించింది. ఇక్కడ ఒక కమాన్ కడుతున్నారు అనమాట దేవుడిది, అంతకుముందు లేదు ఇది, కమాన్ కొత్తగా కడుతున్నారు. వాటర్ మాత్రము మెట్ల వరకు వచ్చినాయి అనమాట. ఎప్పుడు ఒడ్డుకు వెళ్తున్నాము, ఒడ్డుకి ఇట్లా పెట్టుకుంటారు ఎవరు ఆ ప్లేస్లలో అట్లా దేవుడిని శివలింగం అని ఒక నంది పెడతారు, లేకపోతే నాగశివులు అవి ఇవన్నీ పెడతారు. ఇక్కడ కాంపిటీషన్ అనమాట, అమ్మ ఇటు రండమ్మ అటు రండమ్మ అంటే అక్కడే కొనాలి అక్కడే కొట్టాలి, వాళ్ళ కొబ్బరి చిప్పలు కూడా వాళ్ళే తీసుకోవాలన్నమాట. అట్లా సోమవారం చాలామంది ఉంటుంది అన్నారు, కానీ పొద్దున పూట వచ్చేసి వెళ్ళిపోతున్నారు. మేము వెళ్ళే టైం కంటే దగ్గర దగ్గర వాళ్ళు భూపాలపల్లి అటు సైడ్ అటు సైడ్ వాళ్ళు కొంచెం ఎక్కువ మంది ఉన్నారనమాట. వాళ్ళే ఉన్నారు తప్ప వెహికల్స్ వాళ్ళు వాళ్ళు ఉన్నారు తప్ప రష్ లేరనమాట. మీ సోమవారం వీలు కాదు, మేము ఆదివారం అయితేనే ఫుల్ రష్ ఉన్నారు అది ఇది అని అన్నారు. కానీ సో మేము ఎట్లయినా పర్వాలేదు టికెట్ అయినా తీసుకొని వెళ్ళిపోవచ్చు, ఎంత ఎట్లా ఫ్రీ బస్సే కదా అని చెప్పేసి మేము వెళ్ళాం. కానీ చాలా బాగా జరిగింది, చాలా బాగా. ఒక శివలింగం పెట్టిన పెద్దది అక్కడ. సో అదో చూడండి పక్కకి, ఇంతకుముందు లేదనమాట, ఇట్లా బిల్వ వృక్షం పక్కకి అంటే సో అట్లా శివలింగాన్ని పెట్టిన పెద్దగా. పోయిన ఇయర్ మాత్రం లేదు ఇది, అంటే మన పుష్కరాల టైంలో పెట్టొచ్చు అనమాట. ఇక్కడ పుష్కరాలు జరిగినాయి కదా తర్వాత అట్లా లోపల కెమెరా అది అన్నీ ఉన్నాయి. ఎలా పెద్ద ఏం లేదు. ఎప్పుడో ఒకసారి బాగా రష్ ఉన్నప్పుడు ఆ కెమెరాస్ అంటారు కానీ అదంతా ఏం లేదు. మేము మెయిన్ ఎందుకు వెళ్ళామంటే ఇక్కడ ఉసిరి చెట్టు ఉంటుంది, ఉంటాయి, ధ్వజస్తంభం దగ్గర పెట్టుకోవచ్చు. ఇటు అటు బిల్వ వృక్షం ఉండి మధ్యలో ఉసిరి చెట్టు ఉంటుంది అనమాట. అక్కడ మనం దీపాలు పెట్టుకోవచ్చు అనమాట. సో టెంపుల్లో పెట్టాలని చెప్పేసి కార్తీక పౌర్ణమి రేపు ఎల్లుండి అనగా ఇదే మేము అనుకుంటాం, ఇట్లాగా వెళ్తాం అనమాట. అంటే మనము పెద్ద టెన్షన్ పడి కార్తీక పౌర్ణమి రోజే వెళ్ళాలి గుడికి వెళ్ళి పెట్టాలని చెప్పేసి ఎందుకని చెప్పేసి ఇట్లా ముందు వెళ్తాం. చాలా బాగా అనిపిస్తుంది అనమాట. 3 ఇయర్స్ నుంచి అట్లాగే వెళ్తుంటాం అనమాట. ఇంకా కవిత వాళ్ళ మన్మరాలు నడుస్తాను చూడండి. ఇంకా ఇటు దిగుదామంటే ముందు దర్శనం చేసుకొని వచ్చినాక పెట్టొచ్చులే, అప్పటికి ఇంకా చీకటి వస్తుంది, ఇంకా మన ఏంటి మూన్ వస్తుంది కదా, అంటే చందమామ వస్తుంది, పౌర్ణమి దగ్గర వస్తుంది. ఇంకా అట్లా ఇంకా సేవ వాళ్ళు వచ్చిండ్రు. ఇంకా వీళ్ళు మీరు ఎక్కడి నుంచి వచ్చిందంటే మేము భూపాలపల్లి నుంచి అండి అని చెప్తున్నారు వీళ్ళు. సేవ వాళ్ళు దీపాలు వెలిగించి మన సేవ ఉంటే చేసుకుంటాం. సాయంత్రం ఇటు వచ్చే శారీస్ కట్టుకుని వెళ్తే కొంచెం మనకు ఒక ప్రత్యేకమైన అది ఉంటుంది అనమాట. మేము తిరుపతిలో మేము అనుభవించినాం కదా, భద్రకాళి అమ్మవారి టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా బాగా అనిపించింది అనమాట. మన సేవ ఉంటే మనకు కొంచెం డైరెక్ట్గా వెళ్ళనిస్తారనమాట. ఆ చీరకు అంత పవర్ ఉంటుంది అనమాట, ఆరెంజ్ కలర్ చీర. సో వాళ్ళందరూ కూర్చొని ఉన్నారు. మేము కూడా అట్లా అనుకోలేదు నేను, లేకపోతే నేను కూడా కట్టేసుకున్నాను. ఇక్కడ వినాయకుడు ఉన్నాడు ఫస్ట్, మూషిక వాహనంలో. చూడు మూషికం ఎంత పెద్దగా ఉందో. ఇంకా చుట్టూ ఇట్లా విగ్రహాలన్నీ ఉంటాయి. కాళేశ్వర ముక్తేశ్వర స్వామి అన్నమాట. సో ఇట్లా ఉంటాయి దిక్కులు, అట్లా రెండు పైన అవి ఉంటాయి కలశాలు. సో అట్లా ఇక పెద్ద దర్శనం చక్కగా అయిందనమాట. చేప పెట్టింది చూడండి, కొంచెం కొత్తగా పెట్టింది, ఇంతకుముందు లేవు ఇవన్నీ. పుష్కరాల టైంలో పెట్టినారేమో. ఇంకా పక్కకు వచ్చేసరికి ఇంకా మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సో క్లోజ్ చేసేసి ఉన్నది. ఈ పక్కకు పార్వతీ అమ్మవారిది. ఇంకా లోపల చాలాసేపు ఉన్నామన్నమాట.
చేయించలేదు, వెళ్ళి అది చేయించకుండా చూసేసినాం. ఇక్కడ మాత్రం నారికేల దీపమును వత్తులు కాల్చేసుకున్నాం అనమాట చక్కగా కూర్చొని. ఇంకా సరిత అంటే నేను వంటించుకొని నేను వీడియో తీసుకున్నా, ఆ సరితగా పెడుతుందనమాట. అన్నీ తీసుకెళ్ళినాం అనమాట. ఒక చిప్పలు మాత్రము కొనుక్కున్నాం, పువ్వులు అవి ఇవి అన్నీ మొత్తం తీసుకెళ్ళినాం అనమాట. ఇంకా పౌర్ణమి నాడు మనం టెంపుల్కి వెళ్ళి కాలవాలి అని అనకుండా సో ఇట్లా కాల్ చేసుకున్నాం. నారికేల దీపం కూడా పెట్టేసుకున్నాం అనమాట. టెంకాయ కొడితే పెద్ద మనకు వస్తుంది కదా నారికేల కింద ఒకటి, దానిలో అది కూడా పెట్టేసుకున్నాం. చక్కగా పైన మూన్ కనపడుతుంది. ఇదనమాట మా లొకేషన్. ఎప్పుడు కానీ ఇట్లాగే పెట్టేసుకుంటాం మేము, అట్లా చంద్రుని చూసుకుంటా. సో ఇట్లా చాలా బాగా అనిపించింది. చక్కగా కూర్చున్నాం ఆ వెలుతురులో, ప్రశాంతంగా జరిగిందనమాట. అందరూ దీపాలు పెట్టేసుకొని ఇట్లా ఇట్లా పెట్టడానికే వస్తారనమాట. ఈ సాయంత్రం వస్తే హడావుడిగా వచ్చే వాళ్ళు స్నానాలు చేసి వెళ్ళాలంటే ఇక ఫాస్ట్గా చేసి వెళ్ళిపోతారు. ఇంకా మేమైతే ఇట్లా అనుకొని వెళ్తాం అనమాట. ఎట్లా చెట్టు ఉంది చూడండి ఎంత పెద్దగా ఉంటుందో. సో దీని కింద చక్కగా పెట్టేసుకున్నాం అనమాట దీపాలు. చాలామంది పెట్టారు, వీళ్ళంతా మంచిర్యాల వాళ్ళంట, వాళ్ళు కూడా పెట్టేసిండ్రు, వెళ్ళిపోయింది. ఇంకా అక్కడ చూడండి ఇక. సో ఇట్లా ఉంటుంది అనమాట. మనము ఇంకా బాగానే ఉంటాయి. ఇంకా బయటకు వచ్చేసినాక దీపాలు అవి పెట్టేసి వస్తున్నాం. దేవుడు చూడండి బయట నుంచి అట్లా కనపడతారనమాట. సో మేము వెళ్తుంటే మాకు అక్కడ ఉన్న వాళ్ళు పిలిచిందనమాట, గుడి వాళ్ళు పిలిచి అమ్మ ఇట్లా సెట్టింగ్ పెట్టండి, పెట్టి అన్నీ వాళ్ళ దూది అవి చిప్పలు ఆయిల్ అన్నీ ఇస్తారు. అట్లా పెట్టేసి మనము వెలిగియాలన్నమాట. సేమ్ పోయినసారి ఇలాగ సెట్టింగ్ చేసినాం, ఈసారి మాత్రం వీలు కాలేదు. పోయినసారి కూడా వీలుగా అన్నీ సెట్ చేసి వచ్చేసినాం అంతే. కొంచెం టైం పడుతుందట, పూజ రావాలి, చప్పుడు రావాలి, ఇంకా పూజ చేయాలి, అప్పుడు వెలిగించాలన్న సేవ వాళ్ళు వచ్చిండ్రు. ఇక్కడ వచ్చినాక ఇక ఇటు అటు బిల్ల వృక్షం మధ్యలో ఉసిరి చెట్టు ఉంటే అక్కడ కూడా చక్కగా దీపాలు మళ్ళీ వెలిగించినాం అనమాట. ఇక్కడేమో అయ్యగారులు ఏంటంటే మనము కార్తీక మాసం దీపదానం ఇస్తాం కదా, దానికోసం వాళ్ళు ఉన్నారు. ఇంకా మేము ఉసిరి చెట్టు కింద భోజనం చేద్దామని చెప్పేసి సోమవారం ఉపవాసం ఉండి వెళ్ళినాం అనమాట. ఇంకో పెరుగన్నం తీసుకెళ్ళినాం. ఇంకా ఒక బాక్స్లో వైట్ అన్నం తీసుకొని పెరుగు ప్యాకెట్ తీసుకొని చక్కగా కలిపేసుకొని తలా 2 ముద్దలు తినేసినాం అనమాట. ఉపవాసంతో ఉన్నాం కాబట్టి ఇంకా బయటకు వచ్చేసినాం. ఇంకా ఈ టైం అయింది. ఆవులు ఉన్నాయి చూడండి, అరటి పండు ఇస్తే చక్కగా తిన్నది. ఇంకా మళ్ళీ పెడితే ఇంకా 2 పండుకొని చిన్న దూడలు, అది పెడితే తింటలే. వాళ్ళ అమ్మ దూరం నుండి చూస్తుంది పాపం. ఇంకా వాటికి ఏం పెట్టలే పాపం. ఎదురు కొన్ని కొన్ని ఆవులు అయితే ఇట్లా వస్తాయి కదా, అది రాలేదు, దూరం చూస్తుంది. ఇంకా అది ఏం చేసినామంటే మీ అమ్మకు పెట్టినాక తింటావా అని చెప్పేసి దాన్ని పిలిచి దానికి పెట్టినాక అప్పుడు అవి తీసుకుందనమాట. ఇంకా సో ఇట్లా అయిపోయింది. ఇక చూడండి ఎట్లా ఉందో కాంతులలో ఎట్లా కనపడుతుంది లైట్లో. 7:30 అట్లా అయింది. 7:30కి బస్సు ఉంటుంది అనమాట. సో ఆ వెలుతురులో అట్లా కనపడుతుంది. తల్లి ఆవు అనమాట. ఇంకా దానికి పెట్టే వరకు చిన్నవి తినలేదనమాట. సో దానికి కూడా పెట్టేసినాం. ఇంకా ఈ అబ్బాయి మాకు కొంచెం వీడియో తీసి మేము నడుస్తూ ఉంటే అందుకు ఆ అబ్బాయిని తీసినాం. అట్లా అనమాట. భూపాలపల్లి అబ్బాయి అట, మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రమ్మా అని చెప్పేస్తే చెప్పేసిన అనమాట. సో వీడియో ఇదండి. ఎందుకంటే కొంచెం గొంతు అది కూడా కొంచెం చేత కావట్లేదు, అందుకోసం పెడతాను, పెట్టడానికి ట్రై చేస్తాను, తప్పకుండా పెడతానండి. సో అయిపోయింది. బస్ క్యాచ్ చేయాలని ఫాస్ట్గా వెళ్తున్నమాట, బస్సులో కూర్చొని తింటామన్నమాట. Thank you. Me Jyothi Kamjula Sagara. Bye bye. So.